నిన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని జనసేన పార్టీ తరపు నుంచి కలవటం జరిగింది. దానిలో భాగంగా గతంలో ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద ఉన్నటువంటి అవినీతి ఆరోపణల మీద విత్ అంటే కొన్ని వాటికి ప్రూఫ్స్ కూడా చంద్రబాబు నాయుడు గారికి మేము అందజేయడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి వీటి మీద ఎంక్వైరీ చేసే విధంగా నేను చూస్తానని చెప్పి ఆయన మా అందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే గతం నుంచి కూడా స్థానిక శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి మీద, మాజీ శాసనసభ్యుల మీద ఆరోపణలు వస్తున్నాయి. ఆయన కూడా ఇటీవల హైదరాబాద్లో తన నివాసంలో మీడియాలో మాట్లాడుతూ, ప్రభుత్వంలో ఉంది మీరే కదా, నా మీద ఎంక్వైరీ చేయండి అని ఆయన కోరటం జరిగింది. దానిలో భాగంగానే మాకు కూడా అతని మీద ఉన్నటువంటి అవినీతి అంతా కూడా బయటికి రావాలి, ప్రజలకు కూడా తెలియాలి, అతను కూడా కోరాడు కాబట్టి ముఖ్యమంత్రి గారిని కలవటం, దానిలో భాగంగా ఫస్ట్ పాయింట్ ఎర్రజర్ల దగ్గర ఉన్నటువంటి స్థలం పేదలకు పట్టాలు ఇస్తానని చెప్పి ఆ స్థలాన్ని ఆల్రెడీ జింపెక్స్ అనే ఒక ఐరన్ ఓరికి సంబంధించినటువంటి కంపెనీకి లీజుకి ఇచ్చినటువంటి స్థలం అది. ఒక శాసనసభ్యుడిగా ఉండి, ఒక మాజీ మంత్రిగా ఉండి, అన్నీ కూడా ఆయనకి తెలిసి కూడా ఒక నలభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అక్కడ స్థలం చదును చేసి అక్కడ నుంచి పద్దెనిమిది లక్షల క్యూబు మీటర్లు మట్టిని, సుమారు అరవై ఐదు కోట్ల రూపాయల మట్టిని వాళ్ళ వియ్యంకుడైనటువంటి భాస్కర్ రెడ్డి శ్రీకర్ విల్లాకి తో తోలినటువంటి మాట వాస్తవం కాదు. మరి జింపెక్స్ కంపెనీకి ఇచ్చినటువంటి స్థలంలో పేదలకు ఇళ్ల పట్టాలు ఎలా ఇస్తారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇక్కడ నలభై కోట్లు, అక్కడ అరవై ఐదు కోట్లు, అంటే సుమారు వంద కోట్లకి పైగా అక్కడ ఉన్నటువంటి మట్టిని మీరు అక్కడ శ్రీకర్ విల్లాస్లో మీరు పోయించుకున్న మాట వాస్తవం కాదు. లేదు, మీరు ఎటువంటి అవినీతి కూడా దాంట్లో పాల్పడలేదంటే మీరు రండి, జనసేన పార్టీ తరపు నుంచి మేము వస్తాం. ల్యాబ్కి అక్కడ ఉన్నటువంటి మట్టిని ల్యాబ్కి పరీక్షకి పంపించడానికి మీరు సిద్ధంగా ఉండారా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అలాగే రెండో పాయింట్, ఎలక్షన్ల ముందు ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇస్తాను నేను చీరలు పెట్టి అని చెప్పారు. దాంట్లో ఇరవై ఒక్క వేల మందికి మీరు పట్టాలు ఇచ్చారు ఆ రోజు. కానీ అది ఏ విధంగా అంటే పేదలకు ఇవ్వాల్సినటువంటి పట్టాలు అంటే మీరు ఆ స్థలాలు కొనుగోలులో మీకెంత కమిషన్లు వచ్చినాయి, లేకపోతే మీ సుపుత్ర రత్నానికి ఎంత కమిషన్లు వచ్చినాయి, అవి ఎంక్వైరీలో తేలుతాయి. కానీ మాకున్నటువంటి ప్రూఫ్స్ దాదాపు పన్నెండు వేల మంది దగ్గర దుర్వినియోగం జరిగింది. అంటే ఆ పట్టాలు ఎవరికి ఇస్తారంటే ఇల్లు లేనిటువంటి నిరుపేదలకి వాళ్ళు నివాసం ఉండటానికి ఆ పట్టాలు ఇస్తారు. అలా కాకుండా పన్నెండు వేల మంది ధనికులకి అక్కడ పట్టాలు ఇచ్చారు. ఇదిగోండి, గవర్నమెంటు వారు పట్టా శాంక్షన్ చేసినటువంటి నెంబర్ కూడా ఇక్కడ ఉంది. ఇటు పక్కన వాళ్ళు ఇంతకు ముందు ఒంగోలు నియోజకవర్గంలో వాళ్ళ ఆస్తులు పన్నులు కడుతున్నటువంటి నెంబర్లు కూడా ఇటు ఉన్నాయి. ఈ ఐదు వందల మంది మాత్రమే మేము సీఎం గారికి ఇచ్చాం. ఎంక్వైరీ చేసిన తర్వాత పన్నెండు వేల ఎవరైతే పన్నెండు వేల మందికి అవినీతి జరిగిందో అక్కడ ఈ పన్నెండు వేల ధనికుల లిస్టు కూడా సీఎం గారికి ఇస్తామని చెప్పాం. ఎందుకంటే విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. మరి పేదలకు ఇవ్వాల్సినటువంటి దాంట్లో ధనికులకి ఏ విధంగా ఇచ్చారు? వాళ్ళ దగ్గర మీరు డబ్బు రూపంలో ఏమైనా వసూలు చేశారా? మరి ఎందుకు మీరు ఇవ్వాల్సి వచ్చింది అనేది ఇది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము దుర్వినియోగం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఒక రాజకీయ పార్టీగా మేము ఈరోజు దీన్ని అడుగుతున్నాం. అలాగే మూడవది భూ కబ్జాలు. గతంలో భూ కబ్జాలు జరిగినాయి, చాలా జరిగినాయి. కానీ సిట్ వేసామన్నారు, అవి నకిలీ స్టాంపులు కూడా వెళ్ళినాయి. సరే, నకిలీ స్టాంపుల మీద బీజేపీ వాళ్ళకి ఫిర్యాదు చేశారు. కానీ మేము ఒకటే అడుగుతున్నాం, మంగమూరు రోడ్లో ఉన్నటువంటి బ్రాహ్మణుల స్థలంలో కబ్జా జరిగింది, మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా జరిగిందా? ఆ ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇదే ఇష్యూ పెద్దదైతే ఆ రోజు సిఐడి ఎంక్వైరీ చేయడం జరిగింది. సిఐడి ఎంక్వైరీ చేసిన తర్వాత, సిబిసిఐడి ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మీరు బతిమిలాడుకొని ఆ కేసులో మీ అబ్బాయి మీరు ఇన్వాల్వ్మెంట్ ఉందని సిఐడి వారు తేల్చిన తర్వాత మీరు జగన్మోహన్ రెడ్డి గారిని బతిమిలాడుకొని ఆ కేసుని ఎటువంటి ఇది లేకుండా నీరు గార్చిన మాట వాస్తవా కాదు. ఎందుకంటే ఈ క్రైమ్ ఇది ఇది సిబిసిఐడి ఆ రోజు ఇచ్చినట్టు ఈ ఫైల్ని తెప్పించిన ఈ ఫైల్లో ఎవరెవరు ముద్దాయిలు ఉన్నారో కూడా ఈ రోజు పేర్లతో సహా బయటకు వస్తాయని కూడా మేము సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తున్నాం. Crime number ఈ ఫైల్ క్రైమ్ నెంబర్ కూడా ఐదు ఒకటి సున్నా ఆరు సి డాట్ ముప్పై ఒకటి by C I D two thousand twenty టూగా సిబిసిఐడి ఆ రోజు ఎంక్వైరీ చేశారు. మరి ఎంక్వైరీ ఫైల్ కనుక తీస్తే ఆ రోజు మీ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి మీ పేర్లు కూడా వస్తాయన్నది వాస్తవం. అలాగే మున్సిపాలిటీ నాలుగో అంశం దేని మీద ఇచ్చామంటే మున్సిపాలిటీలో శానిటైజరీ విభాగం నుంచి ఇచ్చాం. ఎందుకంటే శానిటరీ శానిటరీ విభాగము ఆప్కాస్ గైడ్ లైన్స్లో పనిచేయాల్సి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఎవరైతే ఎస్సీ, ఎస్టీలు, బీసీలు ఉన్నారో వాళ్ళకి జనాభా నిష్పత్తి ప్రకారం ఇవ్వాల్సినటువంటి ఉద్యోగ ఉద్యోగాలు అలా ఏవి ఇవ్వకుండా ఎవరైతే వైఎస్ఆర్సిపి పార్టీలో నాయకులు ఉండారో, లేదు వాళ్ళ పుత్రరత్నానికి ప్రణీత్ రెడ్డికి స్నేహితులు ఉండారో వాళ్ళ ఇళ్లలో పనులు చేయడానికో వాళ్ళ కార్లు డ్రైవర్లుగానో ఉండటానికో ఇప్పటికీ కూడా వాళ్ళు అలాగే ఉండారు. సుమారు నెలకి వాళ్ళ జీతాలు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ప్రజా నిధులు దుర్వినియోగం అవుతుంది. ఇది ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బు. దీనికి బాధ్యతగా ఉండాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఈ రోజు కూడా శానిటరీ విభాగంలో ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదో కూడా ఎంక్వైరీ చేస్తే దీనిలో చాలా మంది ఆగిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి డబ్బు ఎవరిది? వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల కారు డ్రైవర్లు గానో లేదా వాళ్ళ ఇంట్లో పనులు చేయడానికో కాదు కదా మున్సిపాలిటీ నుంచి డబ్బులు వస్తుంది. మున్సిపాలిటీ క్లీన్ పరి పరిశుభ్రతగా నగరాన్ని ఉంచడానికి, నగరంలో డివిజన్లో పని చేయడానికి వాళ్ళని ఉద్యోగాలు తీసుకుంటే ఈ విధంగా దుర్వినియోగం చేసిన మాట వాస్తవమా కాదా అని మేము అడుగుతున్నాం. దీని మీద ముఖ్యమంత్రి గారు ఎంక్వైరీ చేస్తానని చెప్పి సానుకూలంగా స్పందించారు. అతి త్వరలోనే దీని మీద ఎంక్వైరీ పడబోతుంది. ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కోరారో ఆయన కోరిక మేరకు మేము దగ్గరుండి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇది రాజకీయంగా చేసినటువంటి ఇదైతే కాదు, దీన్ని అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ప్రజల తరపున మాకు బాధ్యత ఉంది. ఆ బాధ్యతతోనే ఇన్ని అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ఒక మాజీ శాసనసభ్యుడు, ఐదు సార్లు ఒంగోలులో గెలిచినటువంటి శాసనసభ్యుడు, ఆయన కోరిక మేరకే మేము ఎంక్వైరీ అడగటం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించడం జరిగింది.